Eenadu సంస్థల అధినేత రామోజీ గ్రూప్ చైర్మన్ చెరుకూరి రామోజీరావు తుదిశ్వాస విడిచారు. శుక్రవారం మధ్యాహ్నం రామోజీరావు తీవ్ర అస్వస్థతకు గురికావడంతో వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తరలించారు. Hyderabad శివారులో ఉన్న రామోజీ ఫిలిం సిటీలోని రామోజీరావు నివాసం నుంచి నానక్రామ్ గూడలోని స్టార్ హాస్పిటల్కి తరలించారు. అయితే నిన్నంతా స్టార్ హాస్పిటల్ డాక్టర్స్ రామోజీరావుకి చికిత్స అందిస్తున్నట్టు సంబంధిత వర్గాల ద్వారా తెలిసిందే. అయితే గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న రామోజీరావుని నిన్న హాస్పిటల్లో చేర్పించారు. కాగా ఇటీవలే గుండె సంబంధిత వ్యాధుల కారణంగా ఆయనకి వైద్యులు స్టంట్స్ వేసినట్టు సమాచారం. రామోజీరావు తీవ్ర అస్వస్థతకు గురయ్యారనే వార్త తెలియడంతో పలువురు ప్రముఖులు ఆయన శ్రేయోభిలాషులు స్పందిస్తున్నారు. రామోజీరావు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని ఆకాంక్షించారు. TDP నేత మాజీ మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. అస్వస్థతకు గురైన Eenadu సంస్థల అధినేత రామోజీరావు గారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. ప్రజాపక్షమై అక్షరాన్ని నిలిపిన మార్గదర్శి మీరు. సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్లు సమాజక్షేమం కోసం మీరు పనిచేయాలని ప్రజలంతా తమ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తున్నారని పేర్కొన్నారు నారా లోకేష్. కానీ ఇంతలోనే ఆయన తుదిశ్వాస విడిచారు. ప్రస్తుతం రామోజీరావు అభిమానులు శోకసంద్రంలో మునిగిపోయారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ రోజు ఉదయం మృతి చెందారు. Eenadu గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు శనివారం ఉదయం కన్నుమూశారు. ఫిలిం సిటీలోని రామోజీరావు నివాసానికే ఆయన పార్థివ దేహాన్ని తరలిస్తున్నారు.